నాయుడుపేట MB News. తడలో ఉన్న డంపింగ్ యార్డ్ అమ్మో యమ డేంజర్. కాలుష్య కోరల్లో తడ. పట్టించుకోని పంచాయతీ అధికారులు. తిరుపతి జిల్లా తడ మండలంలోని బోడిలింగాలపాడు సమీపంలో జాతీయ రహదారి పక్కనే ఉన్న డంపింగ్ యార్డ్ డేంజర్గా మారుతుంది. తడ పరిసర ప్రాంతాల్లో ఉన్న చెత్తను పంచాయతీ అధికారులు ట్రాక్టర్స్తో తీసుకొని వచ్చి డంపింగ్ చేస్తున్నారు. ఈ డంపింగ్ యార్డులో కొన్ని సమయాల్లో కొంతమంది కాల్చడం వలన అగ్నిజ్వాలలు ఎక్కువై జాతీయ రహదారిపై పొగమంచులాగా రహదారి మొత్తాన్ని కమ్మేయడం వలన అటు ద్విచక్ర వాహనదారులు మరియు వాహనదారులకు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయని. గతంలో కూడా ఈ డంపింగ్ యార్డు నుంచి వచ్చేటువంటి పొగ వలన చాలాసార్లు యాక్సిడెంట్లు జరిగాయని. అంతేకాకుండా ఈ డంపింగ్ యార్డు నుంచి వచ్చే కాలుష్యం పక్కనున్న ప్రాంతాల్లో వెదజల్లుతుందని. దీనివలన చుట్టుపక్కల ప్రాంతాలను కాలుష్యంతో గడుపుతున్నామని. వివిధ రకాల దోమలతో ఇబ్బంది పడుతున్నామని మరియు విషజ్వరాలు ప్రబలుతున్నాయని తడ ప్రజలు వాపోతున్నారు. ఇకనైనా పంచాయతీ అధికారులు అటు ప్రజానీకానికి ఇటు జాతీయ రహదారి ప్రమాదాలు జరగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని తడ ప్రజానీకం కోరుకుంటుంది.